W C వాల్ హ్యాంగ్ గురించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, కొలతలు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. W C వాల్ హ్యాంగ్ ఎప్పుడైనా సరే మనం కింద బాత్రూమ్ ఇస్తాడండి. అంటే ఇక్కడ సంకీర్ణ బాత్రూమ్ అండి, ఇది డౌన్ బాత్రూమ్ కాబట్టి మనం ఇలా పెట్టుకున్నామండి. అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పూర్తి చేస్తారు. ఈ పైపు ఉంది చూసారా, నాకు ఇక్కడ కాంక్రీట్ హోల్ వేసుకుంటే మళ్ళీ ఇలా వచ్చి ఇటు నుంచి ఇలా తీసుకోవాలండి. కానీ నేను చేసిన పని ఏంటంటే ఇక్కడ వేసుకున్నాను అనుకో, మళ్ళీ ఇక్కడ ఫార్టీ ఫైవ్ అన్నీ పడతాయి కాబట్టి డైరెక్ట్గా ఇలా వాల్కి వేసేసుకున్నాను. ఎందుకంటే ఇదంతా గోడ కట్టేస్తారు, ఇలాగా టోటల్గా ఇలాగ గోడ కట్టేస్తారు కాబట్టి ఈ వాల్ నుంచి మనం పద్దెనిమిది అంగుళాలు సెంటర్ చేసుకున్నానండి. ఒక పాతికి ఆరు అంగుళాలు అటు ఇటు అయినా పర్వాలేదండి, మినిమం పద్దెనిమిది అంగుళాలు ఉండాలి. ఎందుకంటారా మనం ఇలా కూర్చున్నప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ ఈ కాలు తగలకుండా, లెఫ్ట్ సైడ్ అంటే ఈ లెఫ్ట్ సైడ్ మళ్ళీ టైల్స్ అయితే ఒక అంగుళం పోతుంది, అంటే టోటల్ పదిహేడు అంగుళాలు వస్తుంది. అలాగే ఫ్లోరింగ్ లెవెల్ మనకి తాపీ మేస్త్రులు టైల్స్ మేస్త్రులు ఫస్ట్ ఎవరండి, మనమే ముందు ఇక్కడ నుంచి కొలతకి ఇది సరిపెట్టుకున్న తర్వాత నాకు ఈ లెవెల్కి మీరు టైల్స్ వేయండి అని చెప్పి మనం చెప్పుకోవాలి. అయితే ఏం చేశానంటే నేను ఇక్కడ వరకు పూర్తి చేస్తాను కాబట్టి ఇక్కడ నుంచి నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. నైన్ అండ్ హాఫ్ ఈ సెంటర్కి పెట్టుకోవాలి, తొమ్మిదిన్నర అంగుళాలు. అలాగే ఇదంతా యాజ్ it is అండి, ఎందుకంటే ఇది మనకి స్టాండ్ ఆల్రెడీ కంపెనీ తయారు చేసి ఇస్తాడు కాబట్టి మనకి దీనికి సైజు మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మెయిన్ ఇదే మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది వితౌట్ స్టాండ్ ఉంటాయండి. ఈ వితౌట్ స్టాండ్ ఉన్నప్పుడు ఫ్లోరింగ్ లెవెల్ నుంచి మనం నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత దీని ముందు చూసారా ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. ఈ సెంటర్ నుంచి ఈ సెంటర్కి ఐదు అంగుళాలు ఉంటుందండి వితౌట్ స్టాండ్ అవుతాయి. మనం ఇప్పుడు అయితే విత్ స్టాండ్ కాబట్టి మనకి ఏ ప్రాబ్లం లేదు. అలాగే ఈ బోల్ట్లు మనం తెచ్చుకున్న వాల్ హ్యాంగ్ అంటే కమోడ్ షీట్ని బట్టి ఇది వన్ ఎయిటీ అంటే అండి సెవెన్ ఇంచెస్ వస్తుందండి. సెంటర్ నుంచి సెంటర్కి సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ సెవెన్ ఇంచెస్కి మనం సరిపెట్టుకున్నాం. అలాగే ఇంకో హోల్ ఉంటుందండి ఇక్కడ. ఈ హోల్కి మనం పెట్టుకోవాలంటే షీట్ని బట్టి మనం ఇంకో ఈ బోల్ట్ని ఇక్కడ పెట్టుకుంటాం. ఇలా ఇప్పేసుకుంటే ఈ బోల్ట్ ఇక్కడ పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ మ్యాక్సిమం మినిమం ఉంటుందండి. టైల్స్ మనం మ్యాక్సిమంతో చెప్పుకోవాలండి, తాపీ మేస్త్రి గారితో ఇక్కడ నుంచి మనం ఇక్కడ వరకు గోడ కట్టి మనకు ఫినిషింగ్ రావాలని చెప్పుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే ఇగోండి ఈ బోల్ట్లు ఇక్కడ వేసి ఇలాగే గోడకి హ్యాంగ్ చేసాం. హ్యాంగ్ చేసిన తర్వాత ఈ బోల్ట్ని తర్వాత కట్ చేసేస్తామండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ నట్టు లోపలికి వెళ్ళిపోతుందండి. ఈ వాచర్ బ్యాక్ సైడ్ వేసుకుంటే ఈ నట్టు లోపలికి వెళ్ళిపోతుంది, కానీ మనకు కొంచెం ఈజీగా ఉంటుంది, కొంచెం ఎక్కువ తాపీ మేస్త్రి క్లోజ్ చేస్తాడని చెప్పేసి ఈ బోల్ట్లు నట్లు బయటకు వేసాను. ఇక్కడ కట్ చేసేస్తామండి తర్వాత ఈ రెండింటిని. అలాగే ఇగోండి కన్సల్టెంట్ కొంతమంది కంట్రోల్ వాడేస్తున్నారండి. ఈ కంట్రోల్ వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఈ లోపల ఉన్న కిట్ను కూడా మేము రిపేర్ చేసేస్తామండి. కంట్రోల్ వాల్ ఎందుకు వెళ్ళేదంటే అండి, లోపల ఆల్రెడీ వాల్ ఉంటుందండి, వాల్ క్లోజ్ చేసుకుంటే ట్యాంక్ అక్కడికి ఆగిపోతుంది వాటర్, ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇది హెల్త్ పాజిటివ్ పెట్టామండి ఇక్కడ గన్నకి హెల్త్ పాజిటివ్ అండి, కడుక్కోవడానికి హెల్త్ పాజిటివ్. అలాగే ఇగోండి లైన్ ఇలా వచ్చింది, ఇలా తీసుకొచ్చండి కూల్ వాటర్ గ్రేజర్ లేపామండి. అలాగే ఇది హాట్ వాటర్ అండి. ఇది ఈ డైవర్టర్కి వచ్చి ఇదిగోండి హాట్ వాటర్ ఇన్లెట్ అండి, ఇది కూల్ వాటర్ ఇన్లెట్. ఇది కోహ్లర్ అంత్యం డైవర్టర్ అండి, త్రీ వే. అంటే మనం ఇక్కడ డమ్మీ చేసాను చూసారా, అంటే ఈ పాయింట్ వాడుకుంటే ఈ పాయింట్ డమ్మీ చేసాను, ఈ పాయింట్ వాడుకుంటే ఇక్కడ ఈ పాయింట్ డమ్మీ చేశాను. ఇది జెట్ వచ్చింది పైనుంచి కింద వరకు తీసుకున్నాం. ఇదే జెట్ను మనం పైనుంచి మళ్ళీ ఇలాగా కింద కలిపేసానండి. ఇది వచ్చి స్పౌట్ అండి. ఈ స్పౌట్ హైట్ వచ్చి ఫ్లోరింగ్ లెవెల్ నుంచి ముప్పై అంగుళాల్లో పెట్టుకోవాలండి, ముప్పై అంగుళాల్లో పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఇది వచ్చండి ఫోర్ ఫీట్ నుంచి టూ ఇంచ్ డౌన్ చేశాను, అంటే ఫార్టీ సిక్స్ ఇంచ్ పెట్టానండి. ఎందుకంటారా ఫోర్ ఫీట్ హైట్లో పెట్టుకోవచ్చండి. ఇది మనం ఫోర్ ఫీట్ హైట్లో ఇది పెడితే ఈ జట్ట పైకి లేసిపోద్దండి. జట్ట మన మొగాన కొడుతుంది, మొగాన కొట్టకూడదండి. ఎప్పుడైనా సరే సోలర్ నుంచి కిందకే కొట్టాలి. అలాగే ఇది కూడా అండి మనం కరెక్ట్గా ఈ ల్యాంబో అంటారు కండి, ఇక్కడికి వస్తుందండి, ఈ హైట్కి వస్తుందండి జట్టు. అలాగే ఇది ఓవర్ హెడ్ షవర్ అండి, సెవెన్ ఫీట్ హైట్లో పెట్టుకోవాలండి. ఫ్లోరింగ్ లెవెల్ నుంచి సెవెన్ ఫీట్ హైట్లో పెట్టుకోవాలి. ఇది వచ్చి దీని నుంచి కరెక్ట్గా సెంటర్కి వచ్చి సెవెన్ ఇంచెస్ అండి. ఇది ఈ డైవర్టర్ పై ఎత్తు నుంచి సెవెన్ సెవెన్ ఇంచెస్ అండి. ఇది ఇదిగోండి ఇది ఇలాగా. అలాగే ఇక్కడ కూడా సెవెన్ ఇంచెసే వస్తుందండి సెంటర్కి. ఇక్కడ లైన్ తోటి కొట్టాను చూస్తారా, అంటే గోడకు పెట్టేసుకోవచ్చు కదా మీరు టేపు అనుకుంటారు, గోడ ఏమో సమానంగా కట్టరండి తాపమిత్రులు గమని. అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ పైనుంచి కింద వడంబం వేసి ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడ వన్ ఫీట్ వచ్చిందండి. అలాగే ఇక్కడ వన్ ఫీటే రావాలి. అలాగే ఆ పైన కూడా సవర్తో కూడా వన్ ఫీటే రావాలండి. నెక్స్ట్ బేసిన్ డైవర్టర్ అండి. ఇది ఈ బేసిన్ డైవర్టర్ అంటే అండి టేబుల్ టాప్ బేసిన్ అండి. అంటే ముప్పై ఐదు అంగుళాల నుంచి కిందకి బేసిన్ ఉంటుందండి. ముప్పై ఐదు అంగుళాలు అంటే కరెక్ట్గా ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి. ఇది ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్ హైట్లో మనం ఈ డైవర్టర్ స్క్రూ దగ్గరికి రావాలండి. ఈ స్క్రూకి అంటే టోటల్ ఫ్లోరింగ్ లెవెల్ నుంచి నేను ఇగో నేను తనుకున్నాను అంటే తాపమీటర్ నేను చెప్తానండి మొత్తం. ఇది ఇక్కడ నుంచి వచ్చి ఇదిగోండి forty four inch forty four inches వచ్చిందండి ఇక్కడికి, నలభై నాలుగు అంగుళాలు. అదే నెక్స్ట్ వచ్చింది ఇదిగోండి గ్రేజర్, హాట్ వాటర్ గ్రేజర్ కానీ పెట్టాం, కానీ గ్రేజర్ ప్రజెంట్ అయితే గ్రేజర్ లేదు, గ్రేజర్ క్యాన్సిల్ చేసాం, కానీ వీటిని డమ్మీ చేసేస్తామండి. ఇది కూల్ వాటర్ కంట్రోల్ వాలండి, ఇది హాట్ వాటర్ కంట్రోల్ వాళ్ళు. హాట్ వాటర్ పైనుంచి ఎందుకు వస్తుందని అనుకుంటున్నారేమో, పైన హీట్ పంప్ పెడుతున్నాం, అది హీట్ పంప్కి కంట్రోల్ వాలండి. ఇది మీకు మరిన్ని అప్డేట్స్ కావాలంటే నా ఛానల్లో చూడండి, మీకు Prasads World అని ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తక్కువ చేయండి. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thanks అండి, thanks for watching.